Friends, very good afternoon to all. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మనము ఎవరైతే ఫైనల్ ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నారో inter vocational first year students in Andhra Pradesh state, okay, Andhra Pradesh స్టేట్కి సంబంధించిన వొకేషనల్ అభ్యర్థులకు సంబంధించిన important gun shot questions and answers గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాము. ఇది ఒక PDF రూపంలో ఉంటుంది. ఈ PDF రూపంలో మీకు కావాలనుకుంటే so you can contact me. So by paying the 100 rupees I will send this PDF. ఓకేనా? కాబట్టి ప్రతి సబ్జెక్ట్కి, ఎనీ సబ్జెక్ట్, మీకు ఏ సబ్జెక్ట్ కావాలన్నా ప్రతి సబ్జెక్ట్కి 100 రూపీస్లో gun shot questions and answers, అంటే ఫైనల్ ఎగ్జామినేషన్స్లో గురి తప్పకుండా వచ్చే ప్రశ్నలు సమాధానాలు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఓకేనా? ఎందుకంటే ఇర్రెగ్యులర్ స్టూడెంట్స్, ఎందుకంటే వొకేషనల్ అంటే డిగ్రీ స్టూడెంట్స్, డిగ్రీ అయిపోయిన తర్వాత చదివే వాళ్ళు, మ్యారేజ్ అయిపోయిన తర్వాత చదివే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి అందరూ రెగ్యులర్గా వెళ్ళలేకపోవచ్చు. కాబట్టి అలాంటి వారికి మీ తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ చేయడానికి, తక్కువ టైంలో పాస్ అవ్వడానికి చాలా ఈజీ మెథడ్లో మీకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా, ఏది చదవాలి, ఏది చదివితే వస్తుందో రాదన్న అలాంటి కన్ఫ్యూజన్ ఏమి లేకుండా మీకు అతి తక్కువ ధరలో అతి తక్కువ సమయంలో మంచిగా స్కోర్ చేసే విధంగా PDF అనేది తయారు చేయడం జరిగింది. కాబట్టి మీకు ఎవరికైనా కావాలంటే you can approach me by putting the comment in YouTube. Definitely I will send my number. ఓకేనా? కాబట్టి చూద్దాం మనం one by one. General foundation course, intermediate vocational course, general foundation course Telugu medium first year, common for all courses, అంటే వొకేషనల్ కోర్సెస్, అన్ని వొకేషనల్ కోర్సెస్ కూడా కామన్గా GFC అనేది ఉంటుంది. ఓకేనా? So this is the for the Telugu medium students. బాల కార్మికు నిర్వచింపుము. కాబట్టి మన I don't have enough time to explain all the following the answers అని. కాబట్టి ఇచ్చిన క్వశ్చన్స్ మనం ఆన్సర్స్ ఎక్స్ప్లెనేషన్ చేయడానికి టైం లేదు, ఎందుకంటే మనకు చాలా తక్కువ టైం ఉంది. అయినా కూడా GFC అనేది చాలా ఈజీ సబ్జెక్ట్, మీరు ఈజీగా పాస్ అవ్వగలుగుతారు, ఈజీగా చదవగానే అర్థమైపోతుంది. కానీ అలానే మనం తక్కువ అంచనా వేయకూడదు, ఎందుకంటే GFC pass అవుతేనే మిగతా అన్ని సబ్జెక్టులు పాస్ అవ్వగలుగుతారు. ఎందుకంటే GFC compulsory. Okay, కాబట్టి ఇది కూడా తక్కువ అంచనా వేయకుండా అన్ని సబ్జెక్ట్స్ లాగా ఇది కూడా చదవండి. మంచి చదివితే 50కి 50 కూడా స్కోర్ చేయొచ్చు ఈ ఎగ్జామ్లో. ఓకేనా? కాబట్టి బాల కార్మిక నిర్వచింపుము. ఓకే, బాల వివాహం గురించి వ్రాయుము. యోగా అనగానేమి? ఓకే, ధ్యానమును నిర్వచించండి. ఇవన్నీ 2 మార్క్స్ క్వశ్చన్స్. వ్యక్తిత్వ నిర్వచించండి. ఆత్మవిశ్వాసం, స్వీయ నమ్మకం నిర్వచించండి. ప్రజారోగ్యం అనగానేమి? సమాచార హక్కు చట్టం గురించి వ్రాయుము. పర్యావరణం అనగానేమి?
వాయు కాలుష్యాన్ని నిర్వచించండి. స్వచ్ఛ భారత్ గురించి వ్రాయము. బహిరంగ మల విసర్జన నుంచి విముక్తి అనగానేమి? Open field defecation. అడవుల పెంపకం అనగానేమి? అటవీకరణ అంటూ ఉంటున్నాడంటే అడవులు నరికివేత, చెట్లను పెంచడం, హరితహారం, ఇలాంటి అన్ని క్వశ్చన్స్ చాలా అడుగుతూ ఉంటారు. దానికి సంబంధించింది కంపల్సరీ ఏదైనా ఒకటి అడుగుతూ ఉంటారు కాబట్టి మంచిగా ప్రిపేర్ అవ్వండి. నీరు చెట్టు గురించి వ్రాయండి. ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్కు సంబంధించిన ఫస్ట్ ఇయర్ వొకేషనల్ విద్యార్థులకు, తెలుగు మీడియం ముఖ్యంగా వారి కోసం. నెక్స్ట్ పేదరికాన్ని నిర్వచించండి. వివిధ రకాల పేదరికాలను పేర్కొనండి. నిరుద్యోగ నిర్వచింపుము. గ్రామీణ పరిశ్రమ అనగానేమి? పంచాయతీరాజ్ అనగానేమి? కంప్యూటర్ను నిర్వచింపుము. ఏవైనా రెండు ఇన్పుట్ మరియు అవుట్పుట్ పరికరాలను వ్రాయండి. హార్డ్వేర్ అనగానేమి? సాఫ్ట్వేర్ను నిర్వచింపుము. నగదు రహిత లావాదేవీలు అనగానేమి? నెట్ బ్యాంకింగ్ అనగానేమి? అంతర్జాల ఉపకరణాలు కొన్నిటిని పేర్కొనండి, అంటే ఇంటర్నెట్ టూల్స్ అన్నట్టు. ఓకేనా? సామాజిక మాధ్యమాన్ని సోషల్ మీడియా. ఇప్పుడు సోషల్ మీడియా అంటే వాట్సప్, ఫేస్బుక్, యూట్యూబ్, తర్వాత ఇన్స్టా, ఓకే. సో ఇవన్నీ కూడా వాటిని మనము ఏమంటాం, సోషల్ మీడియా అంటూ ఉంటాం. అవినీతిని నిర్వచింపుము. సో లాస్ట్ క్వశ్చన్, రహదారి భద్రత అనగానేమి? సో చూశారు కదమ్మా, ఇవన్నీ 2 మార్క్స్ క్వశ్చన్స్. మనకు 2 మార్క్స్ క్వశ్చన్స్ 10 ఇస్తారు. 10 కంపల్సరీ అటెంప్ట్ చేయాలి. Each question carries 2 marks. ఓకేనా? సెక్షన్ ఏ అంటుంది. ఓకేనా? సెక్షన్ ఏలో 10 క్వశ్చన్స్ ఇస్తారు. ప్రతి ప్రశ్నకు 2 మార్కులు, 10 × 2 20. కాబట్టి మీరు ఒకవేళ ఈ 10 ప్రశ్నలు అంటే నేను ఇచ్చే 2 మార్క్స్ క్వశ్చన్స్ చదవండి, డెఫినెట్గా మీకు ఇందులో నుంచి అన్ని కంపల్సరీ ఇవే క్వశ్చన్స్ వస్తాయి. అందులో నో డౌట్ ఎట్ ఆల్. ఈజీగా మీరు పాస్ అవ్వగలుగుతారు. ఎందుకంటే 18 మార్క్స్ అనే పాస్ మార్క్స్. ఇవన్నీ అటెంప్ట్ చేస్తే 20 మార్క్స్ వస్తుంది. కాబట్టి 20లో మీరు ఎగ్జాక్ట్గా మీరు అన్ని అటెంప్ట్ చేసినా కూడా 18 మార్క్స్ అంటే ఇంకా 2 మార్క్స్ ఎక్స్ట్రానే వస్తుంది. కాబట్టి నథింగ్ టు వరీ. సో నేను ఎందుకంటే చాలా 2 ఇయర్స్ నుంచి, లాస్ట్ 1 ఇయర్ నుంచి కూడా ఈ విధంగా స్టూడెంట్స్కు చాలా తక్కువ టైంలో ఈజీగా పాస్ అవ్వడానికి, ఈజీగా ఎక్కువ స్కోర్ చేయడానికి, ఓకేనా, ఆలోచించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా చెక్ చేసి మీకు పీడిఎఫ్ రూపంలో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. లాస్ట్ ఇయర్ కొంతమంది క్వశ్చన్ పిల్లలు అడిగారు, Madam gun shot questions only questions ఇచ్చాను. క్వశ్చన్స్ ఇస్తే పిల్లలు ఏమడిగారంటే, మేడం మేము జాబ్ చేస్తూ చదువుకుంటున్నాము, మాకు మ్యారేజ్ అయింది మేడం, పిల్లలు అనుకు చాలామంది రీజన్స్ చెప్పారు. కాబట్టి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మేడం మీరు పీడిఎఫ్స్ ప్రిపేర్ చేయండి, మేము అమౌంట్ పే చేస్తామన్నారు. కాబట్టి నేను కూడా బుక్స్ కొనాలి కదమ్మా, బుక్స్ కొనుక్కోవాలి, ఎందుకంటే నా subject nursing field, I'm the faculty of nursing. ఓకేనా? కాబట్టి రీసెంట్ గవర్నమెంట్ జాబ్ నర్సింగ్ ఆఫీసర్గా జాబ్ వచ్చింది. కాబట్టి ఇంకా కూడా నాకు, ఎందుకంటే అదే ఫీల్డ్లో ఉంటే నా బుక్స్ నాకు ఉంటాయి, కానీ నా ఫీల్డ్ వేరు, మీ ఫీల్డ్ వేరు. కాబట్టి మీ బుక్స్ చదవాలంటే నేను మీ బుక్స్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవ్వాలంటే not easy task, అవునా కదా? బుక్స్ కొనాలి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూడాలి, అనలైజ్ చేయాలి, ఏది ఇంపార్టెంట్, ఏది ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఏ బుక్స్ కొనాలి, ఏది మంచి కంటెంట్ ఉంటుంది, ఇవన్నీ కూడా గ్యాదర్ చేయాలంటే so I need energy, I need time, I need money also. కాబట్టి ఇవన్నీ కూడా, సో టైం అంటే నాకున్న టైంను బట్టి, ఫీజిబిలిటీని బట్టి కొన్నిసార్లు టైం స్పెండ్ చేస్తాను మీకు. ఎందుకంటే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసిన టైం లేకపోయినా కూడా స్టూడెంట్స్ కోసం ఆలోచించి టైం స్పెండ్ చేస్తాను. కాబట్టి మనీ అంటే చాలా బుక్స్ కొనాలి. ఒక బుక్ అంటే okay I can buy, but చాలా బుక్స్ ఉన్నాయి. ఇంటర్ వొకేషనల్ చాలా నియర్లీ 50 కోర్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇప్పటి వరకు 50లో నియర్లీ 10 వరకు అయితే కవర్ చేశాను. కాబట్టి సో ఈ విధంగా మనీ అనేది కలెక్ట్ చేసి మీరు ఇచ్చిన అమౌంట్ తోటే మీలాగా ఉన్న ఇంకా కొంతమంది స్టూడెంట్స్కి హెల్ప్ చేయడానికి మీరు ఇచ్చే అమౌంట్ అనేది నాకు బుక్స్ రూపంలో యూజ్ అవుతుంది. కాబట్టి so don't think in negative way, you have to support your channel. కాబట్టి మన ఛానల్ మీరు సపోర్ట్ చేస్తే సో మన ఛానల్ ఇంకా గ్రో అవుతుంది. సో మన మీద వ్యూస్ కోసము అదేవిధంగా లైక్స్ కోసమో ఈ ఛానల్ స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే I know the value of education. ఓకేనా? కాబట్టి చదువు విలువ తెలుసు కాబట్టి సో చాలామందికి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ తెలియకుండా బుక్స్ ఏమి కొంటారు, ఏది చదవాలో అసలు అంటే చదవడం అర్థం కాక బుక్స్ కొనుక్కుంటారు, జిరాక్స్ తీసుకుంటారు, లాస్ట్ మూమెంట్లో చదవడం అర్థం కాక పేపర్స్ అన్ని చింపుకపోయి స్లిప్ తీసుకొని అట్లా రాస్తూ ఉంటారు. ఒకవేళ బై మిస్టేక్లో దొరికితే స్కాట్కి డిబార్ అవుతారు కొన్ని, ఇవన్నీ కదా. సో దానికంటే ముందుగా కొంచెం ఈజీగా మీకు అర్థమయ్యే భాషలో మీకు అర్థమయ్యే విధంగా కంటెంట్ అనేది అంత గ్యాదర్ చేసి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి సో దానికి కూడా కొంత మూల్యం మీరు భరించాల్సి ఉంటుంది. మనం ఫ్రీగా వస్తే మనకు దేనికి కూడా విలువ ఉండదు, అవునా కదా? ఎందుకంటే మీరు ఎగ్జామ్ కోసం అంటే మీకు కోర్స్ కోసం కాలేజ్ జాయిన్ అవుతారు, కానీ మీరు వింటారా? వినరు. ఎందుకంటే మోస్ట్లీ అంత గవర్నమెంట్ కాలేజెస్ కావచ్చు, కొంతమంది ప్రైవేట్ల వాళ్ళకు కూడా లాస్ట్ వాళ్ళే స్కాలర్షిప్ తీసుకొని జస్ట్ మీరు ఎగ్జామ్ ఫీజు పే చేస్తారు. కాబట్టి అంతగా ఆలోచించారు లాస్ట్ మూమెంట్లో కదా. రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకైతే అలాంటి కాలేజెస్ సెలెక్ట్ చేసుకోరు. కాబట్టి మీరు ఏదో డిస్టెన్స్ మోడ్లో అనుకున్నారు కాబట్టి కొంచెం ఫీజు, ఆ ఫీజులో కూడా స్కాలర్షిప్లో వెళ్ళిపోతుంది, ఎగ్జామ్ ఫీజు కడతారు. సో దాన్ని కూడా వాళ్ళు రికవర్ చేయడానికి ఎంతో కొంత అమౌంట్ తీసుకుంటారు. కాబట్టి మీరు అంతగా ఆలోచించరు. కానీ you are paying money, అంటే మీరు మనీ పే చేస్తున్నారు, పాస్ అవ్వాలి కంపల్సరీగా అన్నారు కాబట్టి ఏం చేస్తారు మీరు? మనీ నాకు పీడిఎఫ్ రూపంలో అమౌంట్ పే చేస్తున్నారు కాబట్టి కంపల్సరీగా ప్రింట్అవుట్ తీసుకొని బాగా కష్టపడి చదువుతారు. కాబట్టి ఎంతో కొంత 100లో 50% చదువుతారు. కాబట్టి 50%లో మీరు ఎంత కొంత మీరు రాసినా కూడా డెఫినెట్గా మీరు పాస్ అవుతారు, అది అవునా కదా? కాబట్టి మన ఫ్రీగా వస్తే దేనికి వాల్యూ ఉండదు. కాబట్టి సో నేను కూడా ఫ్రీగా చేస్తూ ఉంటే నా ఛానల్కి విలువ ఉంటుందా? ఉండదు. కాబట్టి ఎంతో కొంత అమౌంట్ అనేది పిల్లల దగ్గర నుంచి గ్యాదర్ చేసి దాన్ని నేను మీకు యూజ్ అయ్యే విధంగానే యూజ్ చేస్తున్నాను. కాబట్టి don't underestimate the మీ. ఓకేనా? కాబట్టి వేరే విధంగా ఆలోచించొద్దు. ఇదంతా కూడా ఎడ్యుకేషన్ ఛానల్. ఇదన్నీ కూడా ఒకటే కాదు, నర్సింగ్ అనుకున్నాను కానీ చాలా రకాల కోర్సెస్ అనేది కూడా నేను పిల్లలకి యూజ్ అయ్యే విధంగా PDF రూపంలో అందజేస్తున్నాను. సో లాస్ట్ ఇయర్ 50 రూపీస్కే ఇచ్చాను. కానీ ఈ ఇయర్ కొంచెం అంటే ఇవన్నీ ఇంకా ఎక్కువ మళ్ళీ ఎలక్ట్రానిక్ గూడ్స్ కాబట్టి ఇప్పుడు మామూలుగా మైక్ అన్నా, తర్వాత మనకు చాలా రకాల బుక్స్, మెటీరియల్స్, తర్వాత ఇంకేంటి పెన్ డ్రైవ్, సో ఇవన్నీ కూడా చాలా అవసరమే, అవునా కదా? ఇవన్నీ కావాలంటే ఇవన్నీ ఎందుకంటే మన సెల్లో స్టోర్ అయి ఉంటుంది, మళ్ళీ డిలీట్ అవుతుంది. ఎందుకంటే స్టోర్ ఎక్కువైనప్పుడు డిలీట్ చేస్తాం, మళ్ళీ ప్రిపేర్ చేయాలి, మళ్ళీ ఇదంతా పెద్ద ప్రాసెస్ కాబట్టి కొంచెం అమౌంట్ అనేది సో ఇదే ఫైనల్. ఇంకా మళ్ళీ అయితే చేంజ్ చేసే ఆలోచన అయితే లేదు ఇంకా. సో ఇక ఫిక్స్ అయి ఉంటుంది ప్రతి సబ్జెక్ట్కి 100 రూపీస్. ఓకేనా? కాబట్టి చాలామంది ప్రీవియస్ వీడియోస్ చూస్తారు, అందులో మీరు 50 రూపీస్ అన్నారు కదా మేడం, 25 రూపీస్ అన్నారు కదా అంటే ఇయర్ అనేది ఫైనల్గా చేంజ్ చేశాను. So last year 2 marks 25, 6 marks 25, overall 50. కాబట్టి ఈ ఇయర్ 2 మార్క్స్ 50, 6 మార్క్స్ 50, ఓవరాల్గా 100 రూపీస్. ఇవన్నీ వొకేషనల్ సబ్జెక్ట్స్ మాత్రమే. అదేవిధంగా మన బ్రిడ్జ్ కోర్స్ చూసినట్టయితే బాటనీకి 50, జువాలజీకి సారీ బాటనీకి 100, జువాలజీకి 100. అంటే ఒక పేపర్ కంప్లీట్ ఒక పేపర్ చూసుకుంటే మనకు 200 పే చేయాల్సి ఉంటుంది. ఎనీ సబ్జెక్ట్ అన్నాను కాబట్టి బాటనీ ఒక సబ్జెక్ట్, జువాలజీ ఒక సబ్జెక్ట్, కాబట్టి ప్రతి సబ్జెక్ట్కి 100 రూపీస్ తోటి మీకు తక్కువ సమయంలో ఎక్కువ స్కోర్ చేయడానికి, పాస్ అవ్వడానికి గన్ షాట్ గురి తప్పకుండా వచ్చే క్వశ్చన్స్ మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి దీన్ని మీరు వినియోగించుకుంటే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Okay, thank you all for watching my channel. Have a nice day.